నమస్కారం అండి. పేరవైన పుల్లమ్మ, కోనాయిగూడెం గ్రామ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ గారు కాంగ్రెస్ పార్టీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
గ్రామ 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 పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తాం. కాంగ్రెస్ పార్టీగా సర్పంచ్గా పోటీ చేస్తాం. మాట్లాడండి. మాది కోనాగూడెం గ్రామ పంచాయతీ అండి. కోనాగూడెం గ్రామ పంచాయతీ తరఫున కాంగ్రెస్ అభ్యర్థిగా పేరు పేర పుల్లమ్మ గారు అభ్యర్థిగా నిలబడదండి. ఈ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీగా గెలుస్తాం, విజయం సాధిస్తాం. ఈ విజయానికి ప్రజలందరూ తోడ్పడి మమ్మల్ని అందరినీ, అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీ అభ్యర్థి కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ తోడ్పడి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాం. ఈ కోరిన గెలిచినాక కూడా మా ఊరి గ్రామం కొత్త గ్రామ పంచాయతీ అండి. పోయిన అంటే పోయిన ఐదేళ్ల క్రితమే ఏర్పడింది కాబట్టి కొన్ని మౌలిక సదుపాయాల వల్ల వెనకబడి ఉంది. డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, ఇంకా కొన్ని రోడ్లు కానీ, కొన్ని చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు అందరూ కూడా అధికార పార్టీ ఉంది కానీ మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు ఉంది కాబట్టి మాకు అందరూ సహాయ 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 సహకారాలతో మేము ఈ గ్రామాన్ని బాగా ముందు అభివృద్ధి కార్యక్రమం తీసుకుపోతామని కోరుతున్నానండి.
చెప్పేసి ఇట్లా.
నా పేరు పేరవేన వీరశేఖర్ అండి. ఇప్పుడు కోనాయిగూడెం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుల్లమ్మ గారి వాళ్ళ అబ్బాయిని. నేను ఒక ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తి, మేధా వ్యక్తి కలిగిన వాడిని. అమ్మని నాన్నని వీళ్ళిద్దరిని కలుగలుపుకొని ఇక్కడ ఉన్న కోనాయిగూడానికి అభివృద్ధి కార్యక్రమాలు నడిపించడానికి నేను ఒక బాగా తోడ్పడతానని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే కోనాయిగూడెం గ్రామంలో ఉన్న సమస్యలు డ్రైనేజీ వ్యవస్థ మెయిన్ అధికంగా ఉన్నది ఇక్కడ. అదే అదేవిధంగా సీసీ రోడ్డు వ్యవస్థ ఉన్నది. కొత్త గ్రామ పంచాయతీ అయినప్పటికీ పోయినసారి జరిగినటువంటి అభివృద్ధి అంతా ఉంచుకొని అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటువంటి అది అధికార పార్టీని అండగా తీసుకొని మా యొక్క కోనాయిగూడెం గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఒకటి కోనాయిగూడెం డొంక అని ఒకటి ఉందండి, మా దృష్టికి వచ్చినది. ఆ కోనాయిగూడెం డొంక వచ్చేసి కోనాయిగూడెం కోనాయిగూడెం గ్రామం నుంచి కుతుబుషాపురం గ్రామం వరకు దాని యొక్క రోడ్డు వ్యవస్థని ఖచ్చితంగా బలోపేతం చేయడానికి మేము తోడ్పడతామని.
కుతుకుషాపురం, కోనగూడ నుంచి కుతుకుషాపురం కుతుకుషాపురం రైతులకు అందరికీ సహకారం ఉపయోగపడుతుంది.
ఆ రోడ్డు యొక్క వ్యవస్థ ఎప్పటి వరకు ఎప్పటి నుంచో ఉన్నది అది. కాకపోతే ఏంటంటే అది గ్రామం అది గవర్నమెంట్లో కూడా ఉన్నది, కానీ ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు ఇప్పటివరకు. ఇప్పుడు ఇదివరకు ఎలా జరిగిందో అనవసరం. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి మాత్రం ఖచ్చితంగా నేను చేస్తానని మా అమ్మగారు మేమందరం కూడా డిసైడ్ అయిపోయినా, గ్రామ పెద్దలు కూడా సహకరిస్తారు దాని గురించి. అదేవిధంగా మాకు ఖచ్చితంగా విజయం సాధిస్తామనే నమ్మకం ఖచ్చితంగా ఉన్నది.
మంత్రి గారు అంటే మాకు
మంత్రి గారు పద్మావతి మేడం గారు కూడా మాకు అండగా ఉన్నది. దాని విషయంలో అన్ని రకాలుగా మాకు ప్రీవియస్ జరిగినటువంటి అన్ని రకాలుగా సర్పంచ్ గారు కూడా మా వైపు సపోర్ట్ అన్ని రకాలుగా ఉండడం జరిగింది.
మా మాజీ మాజీ సర్పంచ్ గారు కూడా.
గ్రామ పెద్దలు అందరూ కూడా సహకారంతో మేము గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాము.